పాస్టర్ ప్రవీణ్ ఈయనే మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడేమో అనిపిస్తుంది. పోలీసులు మాత్రం ఇంతవరకు పోస్ట్ మార్టంలో ఏముంది అన్నది క్లియర్గా చెప్పట్లేదు అని మనకి స్పష్టమవుతుంది. కానీ సీసీ ఫుటేజ్లో మాత్రం ఆయన ఒక చోట యాక్సిడెంట్ అయినట్టుగా, ఒక చోట బకార్డి అనే రమ్ము కొనుగోలు చేసినట్టుగా, అదే వైన్ షాప్లో 350 రూపాయల బిల్లలు యూపీఐ పేమెంట్ చేసినట్టుగా కూడా సాక్ష్యాలు చూపించారు. కానీ పోలీసులు మాత్రం దీన్ని ఈ సాక్ష్యాల్ని సర్టిఫై చేయట్లేదు. ఎందుకు అంటే డ్రింక్ చేశాడు అన్నట్లు పోస్ట్ మార్టంలో తెలుస్తుంది కదా, అది ఎందుకు బయట చెప్పట్లేదు? నిజంగా తాగి ఉంటే సరే, ఒకవేళ తాగలేదు, యాక్సిడెంట్ అయితే బైక్ ఒకచోట పడాలి, మనిషి ఒకచోట పడాలి. బైక్ వెళ్ళి మనిషి మీద పడింది, సరే పడితే పడింది. Silencer 350 cc bullet bike silencer body మీద పడ్డప్పుడు తోలు లేచిపోతుంది. కానీ అలాంటివి ఏమీ కనిపించలేదు. కానీ సీసీ కెమెరాలో మాత్రం ఒక పార్కులో ఆయన 3 అవర్స్ రెస్ట్ తీసుకుంటున్నట్టుగా ఒక సాక్షి చెప్పాడు. ఇంకో సాక్షి నా హోటల్లో టీ తాగాడు, రెస్ట్ తీసుకున్నాడు అని చెప్పాడు. ఆ టీ తాగిన దగ్గర ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు. ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టరే ఆ పార్కులో రెస్ట్ తీసుకోమని చెప్పాడు. హెడ్లైట్ ఆ టీ తాగడానికి ఆ ఏరియాకు రాక ముందే హెడ్లైట్ పగిలిపోయి ఉంది. కీసర టోల్గేట్ దగ్గర కూడా, అంటే ఈవినింగ్ టైం 5:30 ఆ ప్రాంతంలో కూడా ఆయన రఫ్గా హ్యాండిల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. తూలుతూ నడుస్తున్నట్టుగా ఒకచోట, బైక్ తూలుతూ నడుస్తున్నట్టుగా ఒకచోట కనిపిస్తుంది. ఇంకో చోటనేమో చాలా ఫాస్ట్గా వచ్చి గుద్దుకున్నట్టుగా కనిపిస్తుంది. ఆ గుద్దుకున్న చోట దుమ్ము కూడా వచ్చింది. అంటే సీసీ కెమెరాలో కనిపిస్తున్న దృశ్యాల గురించి మాత్రమే చెబుతున్నాను. ఇవే కన్ఫర్మ్ అని పోలీసులు కన్ఫర్మ్ చేస్తేనే మనం ఫిక్స్ అవ్వాలి. కానీ 90% ఇవే ఆధారాలుగా తీసుకొని వాళ్ళు సర్టిఫై చేయాల్సి ఉంటుంది. ఈ బుల్లెట్ బైక్ ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యిందో అక్కడ దుమ్ము లేచింది, అది బుల్లెట్ బైక్, అదే హెల్మెట్. కానీ పర్సన్ అతనా కాదా అన్నది మనకి దూరం నుంచి కనిపించట్లేదు. ఇంకోటి ఏంటంటే ఆ దుమ్ము లేచింది, ప్రవీణ్ గారు కింద పడిపోయారు అనుకుంటే వేరే ఎవ్వరూ వెళ్ళి ఆయన లేపే ప్రయత్నం చేయట్లేదు. ఆ సీసీ ఫుటేజ్లో ఆయనంతటా ఆయన లేచాడు, బైక్ మీద కూర్చున్నాడు, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సో ఆయనకి దేవుడు చెప్పాడో ఏమో కానీ కాస్త ఆగు, లేకుంటే ఈరోజు వద్దు అని చెప్పాడేమో కానీ చాలాసార్లు ఆయన బైక్ ఆగింది. అయినా సరే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ వెళ్ళి ఇంతవరకు తెచ్చుకున్నాడు. సో ఫైనల్గా ప్రవీణ్ పాస్టర్ గురించి చెప్పాలి అంటే 90% ఆయన మద్యం సేవించి డ్రైవింగ్ చేసినట్టుగా ఆధారాలు అయితే లభ్యమవుతున్నాయి. ఇక మిగతా విషయాలు ప్రవీణ్ గారికి తప్ప ఎవ్వరికీ తెలియదు. Thank you.